కలకత్తాలోని ఆర్ జి కర్ అనే మెడికల్ కాలేజీలో పీజీ విద్యార్థిని డాక్టర్ మోమిత డేనిత్ అనే డాక్టర్ను కొందరు గుర్తు తెలియని వ్యక్తులు అత్యంత పాశవికంగా అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది. ఈ సంఘటనను ఖండిస్తూ ఈరోజు RMP PMP welfare association Parakala మండల అధ్యక్షులు దొమ్మటి బాబురావు గారి ఆధ్వర్యంలో నల్లబ్యాడ్జీలు ధరించి అంబేద్కర్ విగ్రహం నుండి
బస్టాండ్ కూడలి వరకు క్రొవ్వొత్తులు వెలిగించి నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. అధ్యక్షులు బాబురావు గారు మాట్లాడుతూ ఇలాంటి సంఘటనలు జరగడం
అత్యంత బాధాకరం. ఇకమీదట ఇలాంటివి జరగకుండా ఆడపిల్లలకు రక్షణ కల్పించవలసిందిగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను డిమాండ్.
ఈరోజు కలకత్తాలోని మెడికల్ కాలేజీలో ఒక ఎంబీబీఎస్ కంప్లీట్ చేసుకొని పూర్తి చేసుకొని పీజీ చదువుతున్న డాక్టర్ మౌమిత గారు చాలా దారుణమైన రీతిలో రేప్ చేయబడి చంపబడడం జరిగింది. ఇది చాలా దారుణమైన విషయం. దీనిని మేము RMP PMP welfare association Parakala mandal నుండి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి సంఘటనలు ఇక ముందు కూడా జరగకుండా రాష్ట్ర గవర్నమెంట్ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కఠినమైన చర్యలు తీసుకోవాలి. నిర్భయ చట్టం లాంటి కఠినమైన చర్యలు చట్టాలు తెచ్చినా కూడా మళ్ళీ ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇలా జరగడం చాలా దారుణమైన విషయం. దయచేసి నేను ఈ యొక్క వేదికగా నేను ఒక కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను, దీని మీద సత్వరమే స్పందించి దానికి బాధ్యులైన వారిని ఎంతటి వారైనా అరెస్ట్ చేసి వారిని కఠినంగా శిక్షించాలని ఆర్ఎంపీ పిఎంపీ వెల్ఫేర్ అసోసియేషన్ మండల శాఖ మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ కేసు నిర్వీర్యం చేయబడుతుందని కొన్ని వార్తల ద్వారా మాకు తెలుస్తున్నది. దయచేసి అలాంటివి చేయకుండా ఒక ఎన్నో ఆశలతోటి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కూతుర్ను ఒక డాక్టర్ చేయాలనే ఒక తాపత్రయంతో ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆ పాపను వాళ్ళ కూతుర్ని అలా కాలేజీలో పంపిస్తే ఇలాంటి సంఘటనలు జరగడం చాలా దారుణం. మనము 78వ సంవత్సరం ఇండిపెండెన్స్ డే జరుపుకుంటున్నాం, చాలా సంతోషం. కానీ ఇలాంటి ప్రజారాజ్యంలో ఇలాంటి సంఘటనలు కూడా జరగకుండా మన ప్రభుత్వాలు కఠినమైన చట్టాలు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము ఈ సమయంగా డిమాండ్ చేస్తున్నాం.
Mounitha, Mounitha, Mounitha. One justice, one justice, one justice, one justice, one justice, one justice. Mounitha, Mounitha, Mounitha. RMP వైద్యుల ఐక్యత, ఆర్ఎంపీ వైద్యుల ఐక్యత, ఆర్ఎంపీ వైద్యుల ఐక్యత, గ్రామీణ వైద్యుల ఐక్యత, గ్రామీణ వైద్యుల ఐక్యత, గ్రామీణ వైద్యుల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.